పాయింట్ నెంబర్ 1, ఇంతమంది ఫాలోవర్స్ని ఇతను కోల్పోవడానికి, ఇంతమందితో చీకొట్టించుకోవడానికి రీసెంట్గా మాట్లాడిన సీతాదేవి గురించి, ద్రౌపది గురించి మాట్లాడిన అంశమే మెయిన్ రీజన్ కాదు. అంతకు ముందు నుంచి అతను చేస్తున్నటువంటి దారుణమైన మిస్టేక్ ఏంటంటే 60% ఇతని సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వ్లాగ్స్ చూడడానికి, ఇతను వెళ్ళిన ప్లేసెస్ చూడడానికంటే కూడా ఆ ప్లేసెస్లో ఇతను ఎలాంటి బూతులు మాట్లాడతాడో అన్నిటికీ మించి ఆ ప్లేసెస్లో ఏ అమ్మాయితో ఇతను పడుకుంటాడు, ఏ అమ్మాయితో ఇతను తిరుగుతున్నాడు, ఆడవాళ్ల గురించి ఎంత బ్యాడ్గా వాళ్ళు పడక్కే పనికొస్తారన్నట్టుగా ఎంత బ్యాడ్గా మాట్లాడతారు ఇతను ఈ వీడియోలో, పర్టికులర్ వీడియోలో అనే దానికోసం ఎగబడి చూసేవాళ్ళు 60% ఆడియన్స్ ఉన్నారు. మిగతా 40% ఆడియన్స్ ఇతను చూపించినటువంటి ప్లేసెస్ని చూడడానికి వస్తారు. దీన్ని అతను కాదనగలడా? సెకండ్ పాయింట్, సీతాదేవి మీద ద్రౌపది మీద అత్యాచారాలు జరిగాయి అన్నట్టు అతను మాట్లాడిన విధానం చూస్తే అతని ఇంటెన్షన్ నాకేం అర్థమైందంటే ద్రౌపది సీత కూడా నీట్గానే ఉన్నారు కదా, వాళ్ళని కూడా లాక్కెళ్ళిపోయారు కదా అనే ఇంటెన్షన్తో అతను మాట్లాడబోయి ఇట్లా అన్నాడని అర్థమైంది. నేనేమి దాన్ని జస్టిఫై చేయట్లేదు. మూర్ఖంగా లుచ్చా మెంటాలిటీతో ఉన్నప్పుడే ఆ పదం వెంటనే, అత్యాచారం అనే పదం ఇంగ్లీష్లో వెంటనే బయటకు వచ్చేది. అట్లా మూర్ఖపు మెంటాలిటీస్తో ఉన్నప్పుడే అందువల్లే అతనికి బయటకు వచ్చింది. ఏదైతే బ్యాక్లాష్ అతను ఎదుర్కొంటున్నాడో ఖచ్చితంగా అతను ఎదుర్కోవాల్సిందే, అందులో డౌటే లేదు. అయితే ఇస్లాం, హిందుత్వం అండ్ క్రిస్టియానిటీ మూడు సమానంగా కాకపోయినా తమ తమ లెవెల్స్లో ఆడవాళ్ళని తొక్కేస్తున్నాయి అనేది 100% అప్రెషన్ జరుగుతోంది ఫీమేల్స్ మీద అనేది ప్రతి మతంలో కూడా ఉంది. హిందూ అండ్ ముస్లిం రిలేటెడ్ థింగ్లోనే జరుగుతోంది మిసోజిని, మిగతా వాటిలో లేదనేది మూర్ఖత్వం కింద అనిపిస్తుంది నాకు క్రిస్టియానిటీలో లేదు. ఎందుకంటే ఎనీ రిలీజియన్ అనేది బిల్డ్ అయ్యేది మిసోజిని యొక్క మోడల్ని ఉపయోగించుకోవడానికి, అన్ని రకాల అంశాలని కూడా ఆడవాళ్ళని తొక్కడానికే ఉపయోగించుకుంటారు. ఓవర్ the centuries ఇది జరుగుతూనే వస్తుంది, దాంట్లో డౌటే లేదు. కేవలం హిందూ అండ్ ఇస్లాంకి మాత్రమే అట్లా జరుగుతుంది, క్రిస్టియానిటీలో ఏమీ లేదనుకుంటాం. అది కావాలని ఏదో అతను మాట్లాడినట్టుగా అనిపించింది. ఎందుకంటే అసలు మనం క్రిస్టియానిటీలో ఫీమేల్ పాస్టర్స్ని కూడా చూడం కదా. సరే, డీప్గా నేను డీటెయిల్స్లోకి వెళ్ళదలుచుకోలేదు, కానీ ఒక లెవెల్ వరకు అంటే డిఫరెంట్ ఫార్మ్స్ ఆఫ్ స్టేజెస్లో ఎవరికి వాళ్ళు ఎంత తొక్కగలిగితే అంత అప్రెస్ చేస్తూనే ఉన్నారు విమెన్ని. సో అతను ముస్లిం అండ్ హిందూ అనేసరికి క్రిస్టియానిటీకి సంబంధించిన వ్యక్తి అతను కన్వర్టెడ్ అది ఇది అని మాట్లాడుతున్నారు, కానీ అతనైతే పక్కా హిందువే, అందులో ఏ రకమైన డౌట్ లేదు. ఏదైనా విషయాన్ని కన్స్ట్రక్టివ్గా అర్థమయ్యేలాగా నీట్గా నెమ్మదిగా చెప్పడం అనే దాన్ని వదిలేసి ఇతని కోసం వచ్చిన ఆ 60% మంది ఎవరైతే ఉన్నారో బూతులు మాట్లాడడం వల్ల, ఇష్టం వచ్చినట్టు వాగడం వల్ల, పిచ్చి వాగుడు వల్ల, ఆడపిల్లల గురించి నీచంగా మాట్లాడడం వల్ల వచ్చిన వాళ్ళు కాబట్టి దీన్ని కూడా అంతే హార్ష్గా, అంతే మూర్ఖత్వంగా, అంతే పిచ్చిగా చెప్పడం అనేది కరెక్ట్ అవుతుందని అనుకున్నాడు. ఆవేశాన్ని అట్లా చూపించడమే రాంగ్ అయింది. కన్స్ట్రక్టివ్గా, ఓపిక్గా, హంబుల్గా, పొలైట్గా ఏ విషయాన్నైనా చెప్పడం అనే దాన్ని ఈ తరం జనాలు మర్చిపోతున్నారు. ఈ తరం జనాల కోసం పాత తరం జనాలు కూడా మర్చిపోతున్నారు అంటానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. చాలా చక్కగా చెప్పొచ్చు అతను చెప్పాలనుకున్న దాన్ని.
ఇతను ఫైనల్గా చెప్పినటువంటి సారీలో కూడా ఏ రకమైన సాటిస్ఫాక్షన్ లేదు, పొరపాటును కూడా అతనికి కొంచెం కూడా పశ్చాత్తాపం అయితే కనిపించలేదు. నన్ను టార్గెట్ చేసేశారు, నన్ను నా మీద కావాలని ఇన్నాళ్ళు నేను ఎవరినైతే బెట్టింగ్ రిలేటెడ్ వాళ్ళని టార్గెట్ చేశానో వాళ్ళు నన్ను టార్గెట్ చేసేసారని అనుకుంటున్నాడు తప్ప అదైతే పక్కా కాదు. అసలు చాలామంది మాట్లాడుతున్నారు అతని గురించి. బెట్టింగ్ యాప్స్తో ఏమాత్రం సంబంధం లేని ఎంతోమంది అతని మాటని క్రిటిసైజ్ చేస్తున్నారు. అతను మాట్లాడింది ఒక మూర్ఖత్వం అని, ఒక నీచుడిలాగా అతను మాట్లాడారని క్లియర్ కట్గా అందరూ మండిపడుతున్నారు. దానికి బెట్టింగ్ యాప్స్ నిర్వహించిన వాళ్ళకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. మీకు హిందుత్వంలో సంబంధించిన వాళ్ళు, ముస్లిం ఇస్లాంకి సంబంధించిన వాళ్ళు అతని మాటల మీద మండిపడుతున్నారు. ఎస్పెషల్లీ హిందువులు మండిపడుతున్నారు. హిందూ సంఘాలు దాని మీద కంప్లైంట్ ఇచ్చాయి. అంతేగాని అతను మాట్లాడిన దానికి అసలు ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళకి సంబంధం లేదు. మధ్యలో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళే నన్ను టార్గెట్ చేస్తున్నారు, రేపొద్దున మీరు రక్తం కక్కుని చచ్చిపోతారు, ఇట్లా అవన్నీ మాట్లాడతాడు ఏంటో నాకు అర్థం కాలేదు. ఫైనల్గా నేను ప్రతి ఒక్కళ్ళ మనోభావాల్ని కించపరిచాను, నేను ఇది చెప్పాలనుకుని ఇది చెప్పాను, రాంగ్గా పోర్ట్రే అయింది, నన్ను క్షమించండి అని అడిగిన విధానం కూడా అతని దగ్గర ఎక్కడ కనిపించలేదు. మరి నాకైతే చాలా వరస్ట్ థింగ్ అన్నిట్లో అతను చేసినటువంటి ఈ సిరీస్ ఆఫ్ పెంటల్లో ఇది సారీ చెప్పే విధానం అతిపెద్ద పెంట అనిపించింది నాకైతే. ఏదన్నా ఒక సబ్జెక్ట్ చెప్పాలి మనం అనుకున్నప్పుడు ఒక యూట్యూబ్లో వీడియో చేసేవాళ్ళమైనా ఇంకోళ్ళైనా ఇంకోళ్ళైనా దాని గురించి క్లియర్ కట్గా ఎవ్రీథింగ్ తెలుసుకోవాలి, సబ్జెక్టివ్గా మాట్లాడుకోవాలి, రామాయణం మహాభారతంలో ఏం జరిగిందని దాని గురించి అర్థం చేసుకోవాలి. ఇంతమంది హిందువులు ఇలా చేశారు అని మాట్లాడుతున్నప్పుడు అతను దాని గురించి కూడా క్లియర్ కట్ రిపోర్ట్ అతను పెట్టగలిగి దాని తర్వాత మాట్లాడగలగాలి. అండ్ అతను 14 ఏళ్ల అమ్మాయిని 1000 రూపాయల కోసం అతను వాడుకున్నానని చెప్పినప్పుడు అతను క్లియర్ కట్ పీడోఫైల్ అవుతాడు, పోక్సో కేసు నమోదవుతుంది, అట్లాంటి వాళ్ళు లోపలేస్తారు కూడా. ఆ దేశంలో ఆ విషయం తెలుసుంటే ఈ విషయం అక్కడ కూడా పాక అక్కడ కూడా కేసు అయితే డెఫినెట్లీ అక్కడ కూడా లోపలేస్తారు. సో ఇది ఈ పర్టికులర్ 14 ఏళ్ల అమ్మాయి గురించి మాట్లాడిన ఆడియో గురించి కూడా అతను ఎక్కడ కూడా సమాధానం చెప్పలే. మరి ఫ్యూచర్లో ఫర్దర్గా ఏమైనా చెప్తాడా ఏంటనేది అయితే తెలీదు.